ఏలూరు జిల్లాలో టాలీవుడ్ హీరో సుమన్ సందడి చేశారు. షూటింగ్ నిమిత్తం Eluru వచ్చానని, పాత స్నేహితులు ఇక్కడే ఉండడంతో కలిసి వెళ్దామని వచ్చినట్టు తెలిపారు. ఎంతో పవిత్రమైన వివాహ జీవితాన్ని నేటి యువత చాలా చిన్నగా తీసుకుని వివాహమైన ఆరు నెలలకి విడాకుల వరకు వెళ్తున్నారని, ఆ సంఘటనలు దృష్టిలో పెట్టుకుని యువతకు మంచి సందేశాన్ని ఇవ్వాలనే మంచి సందేశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మంచి చిత్రం నిర్మిస్తున్నామని తెలిపారు.
వచ్చి ఇక్కడ మా పాత ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. సో చాలా మందిని వాళ్ళు కలవాలన్నారు. సో సత్యనారాయణ గారు, కరాటే మాస్టర్ ఇబ్రాహీం గారు, డిఎం నారాయణ గారు, వీళ్ళందరూ పిలిచారు. సో జస్ట్ కర్టజీ విజిట్స్, అందరినీ, కమిషనర్ గారిని అందరూ ఒకసారి చాలా రోజులు అయిపోయింది అందరు కలిసి ఆ విధంగా వచ్చామండి. రేపు యాక్చువల్గా షూటింగ్ ఉంది ఇక్కడ లోకల్లో. సో ఒక జడ్జి క్యారెక్టర్ చేస్తున్నాను. అది ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్న ఈ డివోర్స్ అంటే చాలామంది యూత్ పెళ్లి చేసుకుని విదిన్ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్లోనే డివోర్స్ వెళ్ళిపోతున్నారు. వాటి గురించి ఒక మెసేజ్. మెయిన్గా ఈ ఈ సినిమా కూడా చేయడానికి కూడా కారణం ఏంటంటే నాకు అభిమానులు Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jains అందరూ ఉన్నారు.